మీరు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి, హిందూ మత ఆచారాల గురించి మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం ఖజానాని దారి మళ్లించింది, కమిషన్లు కొట్టింది వాస్తవం కాదా? ఆ రోజున తిరుపతి కొండపైన అన్యమత ప్రచారాలకి తెరలేపడానికి ప్రయత్నం చేసింది మీరు కాదా? ఏడు కొండలుగా ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఏడు కొండలు అవసరం లేదు, ఐదు కొండలకే పరిమితం చేయాలని చెప్పి ఆ రోజున చెప్పింది మీరు కాదా? మీరు ఇవాళ ఈ రకమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్ట పెరుగుతున్నటువంటి దాన్ని చూసి తట్టుకోలేక, ఇవాళ అక్కడికి వస్తున్నటువంటి భక్తుల్ని చూసి మీరు తట్టుకోలేక, కేవలం మొన్న జరిగినటువంటి తొక్కిసలాటలో గోశాలకు సంబంధించినటువంటి అధికారిని హరినాథ్ రెడ్డి అనే వ్యక్తిని మరి ఇవాళ సస్పెండ్ చేసి అతని కోసం మీరు ఈ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నిజంగా మేము చెప్తా ఉన్నాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టని పూర్తిగా దిగజార్చింది వాస్తవం కదా? ప్రయత్నం చేసింది వాస్తవం కదా? బస్ టికెట్లు బస్ టికెట్ల పైన తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాల్సినటువంటి తిరుమల బస్సుల పైన మీరు అన్యమత ప్రచారానికి సంబంధించినటువంటి ముద్రణ చేసింది వాస్తవం కాదా? అదేవిధంగా మరి ఆ రోజున మీరు పింక్ డైమండ్ అని చెప్పి అది చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని చెప్పి తప్పుడు ప్రచారం చేశారు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ప్రతిష్టను దిగజార్చడానికి మీరు చేసినటువంటి ప్రయత్నాలు, అలాగే పోర్టులో అనధికార తవ్వకాలు జరిగినాయి, అక్కడి నుంచి నిధులు చంద్రబాబు గారు తీసుకెళ్లారని చెప్పి తప్పుడు ప్రచారాలు చేశారు గతంలో. ఇవన్నీ మరి గతంలో మీ వాళ్ళే మళ్ళీ అదేం లేదు, అక్కడేం జరగలేదని చెప్పి మీ ఈవోలే చెప్పింది వాస్తవం కదా? ఇవాళ మీరు గతంలో జరిగిన ఐదు సంవత్సరాల్లో అంతర్వేది రథం తగలబెడితే ఏం చేశారు అప్పుడు? రామతీర్థంలో రాముల వారి తలని మరి అక్కడ దుండగలు తీసేస్తే ఆ రోజు ఏం చేశారు ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు? అలాగే అమ్మవారి గుడిలో విజయవాడలో వెండి సింహాల్ని దొంగిలించబడితే ఏం చేశారు మీరు? ఇవాళ ఇవన్నీ కూడా తప్పుడు ప్రచారాలు చేసి మతాల మధ్యన, కులాల మధ్యన, ప్రాంతాల మధ్యన చిచ్చులు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీ ఐదు సంవత్సరాల కాలంలో నెయ్యి కల్తీ పైన పెద్ద ఎత్తున ఇవాళ ప్రజల్లో మీ మీద ఆ ప్రసాదాల యొక్క రుచి కానీ అక్కడ ఒక పవిత్రత కానీ లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అవన్నీ కూడా సక్రమంగా చేస్తూ ప్రసాదం యొక్క ఆ శ్రేష్టతను పెంచి అక్కడ పరిపాలనా విభాగాల్ని అద్భుతంగా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు సౌకర్యవంతమైనటువంటి మరి అన్నదానం ట్రస్ట్లో గతంలో అనేక ఆరోపణలు భక్తులు చేసేవాళ్ళు భోజనం గురించి, కానీ ఇవాళ చాలా రుచికరమైనటువంటి భోజనం అక్కడ ఇస్తున్నారని చెప్పి అక్కడ మరి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా భక్తులు కూడా సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మీరు ఇవాళ అల్లరి చేయాలనే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. ఇవాళ చూసే మొన్నటి వరకు మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి ఒక పాస్టర్ యాక్సిడెంట్లో చనిపోతే దాన్ని ఒక మతానికి అంటగట్టాలని ప్రయత్నం చేసింది వాస్తవం కాదా? తద్వారా లబ్ధి పొందాలని ప్రయత్నం చేసింది వాస్తవం కాదా? చివరికి వాళ్ళ కుటుంబ సభ్యులే వచ్చి బయటకు వచ్చి దీంట్లో మాకు పోలీసుల మీద ప్రభుత్వం మీద నమ్మకం ఉందని చెప్పి ఆ కుటుంబ సభ్యులే చెప్పింది వాస్తవం కాదా? మళ్ళీ తిరిగి మళ్ళీ ఇవాళ ముస్లిం సోదరుని రెచ్చగొట్టే కార్యక్రమాలకు దిగ దిగుతుంది మీరు కాదా? పార్లమెంట్లోకి వెళ్ళి అక్కడ ఓటింగ్లో పాల్గొంటారు, బయటకు వచ్చి తప్పుడు ప్రచారాలు చేస్తారు. అంటే ఒక ఉద్దేశపూర్వకంగా రాష్ట్రంలో అలజడులు సృష్టించడానికి, మతాల మధ్యన చిచ్చులు పెట్టడానికి ఈ రకమైనటువంటి చౌకబారు ఆరోపణలు చేసి లబ్ధి పొందడానికి ఇవాళ ఈ గత మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రయత్నం. మొన్న అనంతపురం వెళ్ళి రాప్తాడు వెళ్ళి అక్కడ ఒక కుటుంబంలో అక్కడ ఉన్నటువంటి స్థానిక వాళ్ళ మధ్య ఉన్నటువంటి దీంట్లో అక్కడ హత్య జరిగితే దానికి రాజకీయ రంగు పులవాలని ప్రయత్నం చేయటం. మళ్ళీ ఒక నాయకుడు మాట్లాడతాడు, గుంటూరుకి ఆ పక్కన ఇళ్లలోంచి రాకుండా వాళ్ళ సంగతి చూస్తాం, గుంటూరు అవతల తలకాయలు తీస్తామని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ పార్టీ మాజీ మంత్రి మాట్లాడతాడు. ఇవాళ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోతా ఉన్నారు. ఇవాళ ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతూ ఇవాళ రాష్ట్రాన్ని భారతదేశంలో ప్రముఖంగా నిలబెట్టడానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇలా దుష్ప్రచారాలు చేస్తున్నటువంటి వ్యక్తుల్ని మనమందరం కూడా చాలా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. నేను దీనిపైన అడుగుతా ఉన్నా, పోలీస్ అధికారులు దీని మీద తీవ్రంగా విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా కులాల మధ్యన, మతాల మధ్యన, ప్రాంతాల మధ్యన కూడా చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి కోసం రాష్ట్రాన్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ పన్నాగాల్ని పసికట్టాలని చెప్పి కోరుతా ఉన్నా. ఆ సాక్షి పేపర్లో తప్పుడు రాతలు రాసి ప్రజల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేసి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా సాక్షి మీద ఏదైతే ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా ఉందో పీటీఐలో కంప్లైంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా దీని మీద తీవ్రంగా పరిశీలన చేసి ఖచ్చితంగా దీన్ని అనుకున్నటువంటి కుట్రని వెలికితీసి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.